హాయ్ ఫ్రెండ్స్, ఇంకుబేటర్ నుంచి ఈరోజు సౌండ్ అయితే వినిపిస్తుంది. ఈరోజు డేట్ వచ్చేసి జూలై 4. పిల్లలు వచ్చే టైం అంటే 5వ తేదీకి వస్తాయి అనేసి అయితే అనుకున్నాను, కానీ ముందుగానే పగిలినట్టు ఉన్నాయి. సౌండ్ అయితే వినిపిస్తుంది. ఎన్ని పగిలాయి ఏంటి అనేది అయితే ప్రస్తుతానికి చూస్తాను. అందులో అయితే మొత్తం ఒక 4 గుడ్లు అయితే పగిలి ఉన్నాయండి. చూసారు కదా, ఒకటైతే బాగానే పగిలింది. 1 అవర్లో పిల్ల అనేది బయటకు వచ్చేయచ్చు. అది అలా అలా ముక్కుతో బాగానే తోస్తుందండి, వచ్చేస్తుంది 1 అవర్లో. మిగతావి ఇంకా టైం అయితే పడుతుంది. చిన్న చిన్నవి పెచ్చులు అనేవి ఊడాయి అనమాట. ఈరోజు ఎన్ని పిల్లలు చేస్తుందో ఏంటనేది చూడాలి. రేపు నైట్ కల్లా అంటే 5వ తేదీ నైట్ కల్లా మొత్తం గుడ్లన్నీ పిల్లలు వచ్చేస్తాయి అనేసి అయితే అనుకుంటాను. ఈ గుడ్లను అయితే మధ్య మధ్యలో చూస్తూ ఉండాలండి. ఎందుకు అంటే అది బయట నుంచి వచ్చే దారి కింద వైపు ఉందా పై వైపు ఉందా అనేది గమనించుకోవాలి. అది గుడ్డు పొడిచేటప్పుడు కింద వైపు ఉందనుకోండి, అది రావడానికి చాలా అంటే చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే అది బోర్ల పడి ఉంటుంది కదా గుడ్డు. అందుకని మనం మధ్య మధ్యలో చెక్ చేసుకొని కింద వైపు పగిలిందా పైన పగిలితే మరి చూడనవసరం లేదు, ప్రాబ్లమేం లేదు. కిందన పగిలితేనే కొంచెం పిల్ల అనేది రావడానికి ఇబ్బంది అవుతుందన్నమాట. కొన్ని టైంలో కొన్ని అప్పుడప్పుడు చనిపోయే అవకాశం కూడా ఉంది. అదే అంటే బయటికి రాలేక చనిపోతుందన్నమాట. అందుకని మధ్య మధ్యలో మనం చెక్ చేసుకోవాలి. ఈ ఒక వైట్ పిల్ల అయితే వచ్చేసింది. ఫస్ట్ ఫస్ట్ వైట్ పిల్ల వచ్చిందనమాట. దాని కాలు ఎల్లో కలర్గా ఉన్నాయి. అంటే అదైతే కదకనాడు అయితే కాదు, అంటే కదకనాడు గుడ్లు మామూలు గుడ్లు అన్నీ కలిపి పెట్టాను కదా, అందుకని అలా అంటాను అనమాట. క్యూట్గా ఉంది. అది కొంచెం ఆరేసరికి చాలా టైం పట్టుద్ది అనమాట. 5 నుంచి ఒక 6 గంటలైనా పడుతుంది మనకి పిల్ల రూపంలో తేరేసరికి. మొత్తం ఆ వెంట్రుకలంతా ఆరాలి కదా, తడి మొత్తమును. అది ఎలా చూస్తుందో చూడండి. కొంచెం ఆరింది, మొత్తం తిరిగేస్తుంది ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. ఇంకోటి బ్లాక్లా ఉంది, గుడ్లోంచి కనిపిస్తుంది అనమాట బ్లాక్గా. అది కదకనాడు అనుకుంటా, బ్లాక్గా ఉంది. బయటకైతే రాలేదు, కాసేపట్లో అది కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది మొత్తం గుడ్ల మీద నుంచి మొత్తం తిరిగేస్తుంది అటు ఇటు. పగిలిన గుడ్లు కూడా కిందకి మీదకి కదులుతాయి కదా, అవి సైడ్కి అయితే తీసేస్తాను. లేదంటే అవి బోర్లా పడి పిల్ల బయటికి రావడానికి కష్టం అవుతుంది. పగిలిన గుడ్లన్నీ వేరే సైడ్ తీస్తాను అనమాట. బ్లాక్ కలర్ పిల్ల కూడా వచ్చేసింది. ఇది కదకనాడు పిల్ల, చూశారు కదా.
ప్యూర్ బ్లాక్, కాలు నుంచి పై తల వరకు మొత్తం బ్లాక్గా ఉంది. ఇంకోటి కూడా వచ్చేసిందండి, అది కూడా బ్లాక్. కానీ ఇది కాలు అనేది ఎల్లో కలర్గా ఉన్నాయి. నాటుకోడి అవుతుందో కదపనాడు అవుతుందో చూడాలి. ఎల్లో కలర్ వచ్చేసి కిందన వచ్చేసి వైట్ వచ్చింది, పైన బ్లాక్ కిందన వైట్ వచ్చింది అనమాట. ఈ గుడ్లన్నీ సైడ్కి అయితే పెట్టేశాను, పగిలిన్నవన్నీ నిన్ను. ఆ మూడు పిల్లలు ఒకే దగ్గరికి చేరుకొని చూడండి ఎంత ముద్దుగా క్యూట్గా ఉన్నాయి. అన్నీ వచ్చిస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. లేవలేకపోతుంది, ఇప్పుడే వచ్చాయి కదా గుడ్లోంచి. ఈ వైట్ది వచ్చేసి దగ్గర 2 అవర్స్ అయితే అవుతుంది బయటకు వచ్చి, బ్లాక్ వచ్చి 1 అవర్ అవుతుంది. Thank you.